ఇక్కడ ఇంకొక ఇష్యూ ఏంటంటే సార్, ఇప్పుడు టీడీపీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి సూపర్ 6 ఏవైతే హామీలు ఉన్నాయో ఒక పెన్షన్ మినహా వాళ్ళు ఇప్పుడు మిగతా హామీలు ఏది అమలు చేసిన పరిస్థితి అయితే లేదు. ఇప్పుడు ఆల్రెడీ 3 నెలలు అయిపోవచ్చింది ఎన్నికలు కూడా వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసి. సో ఈ 3 నెలల్లో వాళ్ళు అమలు చేసిన మొదటి హామీ ఏదైనా ఉందంటే పెన్షన్స్. సో మిగతా అమ్మఒడి కానివ్వండి, గ్యాస్ సిలిండర్స్ కానివ్వండి, లేదంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, వీటన్నిటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తుంది ఏంటంటే ఇక్కడ డబ్బులు లేవు, గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్ని అప్పులు చేసి పెట్టింది, ఆ కనీసం అప్పులు తెచ్చడానికి ఆ వడ్డీలు కట్టడానికి కూడా ఇప్పుడు డబ్బులు లేవని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తున్నారు. ఇంకొక ప్రధాన అంశం ఏంటంటే కేంద్రం ఈ నిధులు ఇవ్వడానికి సహకరించట్లేదు, కేంద్రం కూడా చేతులు ఎత్తేసింది. సో రాష్ట్రం బాధ్యతే, మీరు ఇచ్చిన హామీలు డబ్బులు మీరే సమకూర్చుకోండి అని చెప్పేసి కేంద్రం చెప్పింది అనేది కూడా ఒక వాదన వస్తుంది. సో అది ఎంతవరకు సమంజసం అనుకుంటారు?
ఒకటి, కేంద్ర ప్రభుత్వం మాది బాధ్యత కాదని చెప్పడంలో తప్పేం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో గెలిచిన పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను అమలు చేయడం కేంద్ర ప్రభుత్వ బాధ్యత కాదు. కేంద్ర ప్రభుత్వం గాడ్గిల్ ఫార్ములా ప్రకారం అన్ని రాష్ట్రాలకు ఇచ్చినట్టే ఎవరి వాటా వాళ్ళకి వస్తుంది. అప్పులకు సంబంధించిన FRBM limits ప్రకారం తీసుకోవచ్చు. ఏదైనా చిన్న చిన్న వెసులుబాటు కల్పించవచ్చు. ఏదైనా నేషనల్ ప్రాజెక్టులు, నేషనల్ హైవేస్ కొంత ఎక్కువ దూరం ఇవ్వడం, ఏదైనా కొత్త ప్రాజెక్టులు ఇవ్వడం, ఇవి తప్ప నేరుగా డబ్బులు ఇవ్వడం అనేది కేంద్ర ప్రభుత్వ పని కాదు. అది సాధ్యం కూడా కాదు. ఒక రాష్ట్రానికి ఇస్తే ఇంకో రాష్ట్రం అడుగుతుంది. కేంద్రంగా నిధులు ఇచ్చే పరిస్థితే ఉండదు. కాబట్టి రెండో పాయింట్, బీజేపీ ఇంకోటి అంటుంది కదా, ఎన్నికల మేనిఫెస్టోలో మేము భాగస్వామే కాదు అంటుంది ఎక్కువ మాట్లాడితే. కానీ నైతిక భాగస్వామ్యం వాళ్ళు కలిసి వాళ్ళు ఓట్లు వీళ్ళు ఓట్లు వేసుకున్నారు.
అవును.
కానీ ఎన్నికల మేనిఫెస్టోకు అవసరమైన నిధులు సమకూర్చడం కేంద్ర ప్రభుత్వ బాధ్యత కాదు. విభజన చట్టం ప్రకారం రాష్ట్రాలకు రావాల్సింది ఇస్తే వెసులుబాటు వస్తుంది, ఏరియా పనులు కేటాయించుకోవచ్చు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసేసినారంటే ఇప్పుడు నాకు తెలిసి జగన్మోహన్ ఇప్పుడు 9,70,000 కోట్ల రూపాయలు అప్పులని చంద్రబాబు గారు అంటున్నారు, 7 లక్షల చిల్లర కోట్లు జగన్ గారు అంటున్నారు. వాళ్ళిద్దరు పక్కన పెడితే 9,70,000 కోట్లు అనుకుందాం కాసేపు. 9,70,000 కోట్లు అప్పు ఉంది కాబట్టి దానికి వడ్డీ దాదాపు 45-50 వేల కోట్లు ప్రతి సంవత్సరం కట్టాలి. కాబట్టి నేను ఎన్నికల మేనిఫెస్టో అమలు చేయడం భయం వేస్తుంది అంటున్నాడు. మరి ఎలక్షన్కు మేనిఫెస్టో రిలీజ్ చేసే ముందు 14 లక్షల కోట్లు అప్పు అన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇప్పుడు 10 లక్షల కోట్లు అంటున్నారు. 14 లక్షల కోట్లు అప్పు ఉందని తెలిసినప్పుడు ఆ హామీలు ఇచ్చేందుకు భయం అయ్యలేదా? ఇది అనరా ప్రజలు. 14 లక్షల కోట్లు ఎక్కువ, 10 లక్షల కోట్లు ఎక్కువ. 14 లక్షల కోట్లు ఉంటేనే సూపర్ 6 అమలు చేస్తా ఉన్నారు. మరి 10 లక్షల కోట్లు భయం ఎందుకు? కాబట్టి అది కరెక్ట్ కాదు. వాస్తవానికి వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోకి డబ్బులకి సరిపోదు కాబట్టి అమలు చేయలేరు, ఫస్ట్ పాయింట్. అయితే ఇది రేపు ఉత్తరాంధ్ర ఎన్నికల్లో ఇది ప్రభావితం చేయదు. ఎందుకంటే ఆడ ఓటర్లు ఎవరు ప్రజలు కాదు కదా, పార్టీ ప్రతినిధులు.
అవును.
కాకపోతే గ్రాడ్యుయేట్ ఎన్నికలు తెలుగుదేశం గెలిచినా మొత్తం ప్రజల అభిప్రాయం అది కాకపోయినా ఒక బూస్టప్ వచ్చింది. తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తాం చెయ్యము అని కంగారులో గందరగోళంలో పెట్టకపోయినా గెలిచినా పోటీ పెట్టి తెలుగు వైసీపీ ఒక ఓటమి తర్వాత ఒక పెద్ద విజయంగా వాళ్ళకి భావిస్తారు. అది వైసీపీ ఖచ్చితంగా రాజకీయంగా బూస్టప్ అవుతుంది. ఆ రకంగానే మనం ఈ ఎన్నికలు చూడాలి.